నువ్వెంత కోరుకుంటే అన్ని పైసలు ఇస్తాయి వల్ల నీ బంగుల మీద ఎవరో వెంట్రుకలు చూసుకున్నది, అద్దాన్ని తయారు చేసి ఉంచు, వాళ్ళ అర్ధరాత్రి వేళ వస్తానని చెప్పిండాట. ఓ నాయన్న, నువ్వు తలుసుకున్నాక రాజు తలుసుకున్నాక గాజు గమ్యం అవుతుందాట, భగవంతుడు తలుసుకున్నాక బాధలకు కొదువు ఉంటది, రాపోవయ్యా నేను అర్ధరాత్రి వేళ నేను తయారు చేసి ఉంచుతానని చెప్పి ఆ రాజును సాగదోలింది. పిల్లగాడు గుర్రం మలుపుకొని ఇంటికి వేయిండు. అప్పుడు భోగమ కలవాతి అందరిని అడిగిందాట, నిన్న ఇవల్ల అటువంటి ఏడేడు మెడలెక్కి ఈ వెంట్రుకలు చూసుకున్న వాళ్ళు ఎవరని అడిగితే అబద్ధం ఆడిన కన్న తల్లి నేనని చెప్పిందాట. ఒకవేళ ఇట్లా నేను రాజు, ఈ కొత్త రాజు వాళ్ళ రాజ్యమే రారాజు జగభూపాల మహారాజు నీ దగ్గరికి వస్తాడు నిన్ను కోరుకున్నాడని అంటే గుండెవావి చచ్చిపోతుంది అనుకున్నది. మరి భోగమ కలవాతి మరుగున పెట్టి ఎట్లా చెప్పింది చూడుండ్రి. ఓ బిడ్డ రూపవతి, మా కులదాయ దేవత మరి కాళికాదేవి, కాళికాదేవి గుడికాడి పోతాం బిడ్డ, కోరుకున్న వరాలు ఇస్తుంది కాళికాదేవి, తయారుగా బిడ్డ నువ్వు ఒకవేళ నీకు రాబుద్ది అవుతారా అని అన్నప్పుడు ఆ రూపవతి అనుకున్నదాట, భగవంత నా భర్త నా దగ్గర లేడు, నేను ఆ కాళికాదేవిని కోరుకుంటా, ఎన్ని రోజులకైనా నా భర్త నా దగ్గరికి రావాలని చెప్పి కాళికాదేవిని వేడుకుంటానా అని తడిపెడి తడిపెడతా వేసి పదివేల పట్టు చీర కట్టుకుని ఐదు వేల జాకెట్ కట్టుకున్నదాట. పేరిండా నగలు పెట్టుకొని తయారైంది. మరి ఎప్పటోల చూస్తుంది భోగమ కలవాతి. ఆగో తయారైనాక చెప్పిందాట, ఓ బిడ్డ, ఇవాళ కొత్త రాజు నిన్ను కోరుకున్నాడు బిడ్డ, అర్ధరాత్రి వేళ వస్తానని చెప్పి గప్పుడు చెప్పిందాట. చెప్పే వరకల్లా అప్పుడు రూపవతి అనుకున్నది, భగవంతా నేను పంచపాండవులకు కోడలనైతే రంపాల మహారాజుకు భార్యనైతే నేను పరాయోనికి ఎట్లా చెడిపోవాలి, నీలారి కళ్ళల్లా నీళ్ళు నింపుతుంది బిడ్డ, గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల సినుకులు నడపబట్టేనా. ఆ రూపవతి నిజంగా రాజు వచ్చి నా రెక్క పడితే సత్యవంతురాలు నువ్వు సామాన్య దినురాలైనట్టయితే ఆగో నేను శాపన పెడితే పాషాణం అంటే నల్ల సరపు బండ అయిపోవాలి, అటువంటి రౌత అయిపోవాలి. నేను సత్యవంతురాలు కాకపోయినట్టయితే పరాయోనికి నేను చెడిపోయి ఆడదాన్ని కాదు. నా భర్తే నాకు దేవుడు, నా భర్తే నాకు దైవం, భర్తను మించిన భాగ్యం లేదు, ఆడవాళ్లకు మొగను మించిన మోక్షం లేదాట.
బలివీటికి నన్ను అటువంటి భంగపు చీగ్గుమగ్గులు ఎత్తే వానికైతే ఎడిపోను అని ఆ ఖడ్గం తీసుకున్నదాట. కత్తి చేత పట్టుకొని ఆ ఓ పక్క లోపల పెట్టుకొని పండుకున్నదాట. బలివీటికి భంగం చేస్తే కత్తి పట్టి కడుపు లోపల పడుచుకొని చచ్చిపోతగాని ఆ రాజుకు మాత్రం రెక్కయ్యననుకున్నదాట. తల్లి సంగతి ఆ చోట ఉన్నది. పిల్లగానికి పంట నిద్రపడతలేదు. ఆ జగభూపాల మహారాజు కళ్ళు మూర్తే భోగం వల్ల ఇళ్ళల్లో ఉన్న ఆడవే గుర్తుకత్తాను. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఓవల్లని పిల్లగాడు అర్ధమ రాత్రి వేళ లేసిండు. ఆ గుప్పిచ్చి గుర్రం వేసుకొని బాలుడల్లా పోతాడో రామ రామో బాలుడల్లా పోతాడో రామ రామో. అల్లల నేరడి అల్లనేరాడి కోయిల్లో నేరల్లా.
పిల్లగాడు జగ భూపాల మహారాజు ఎప్పుడు భోగం వల్ల ఇళ్ళల్లో ఉన్నది. తల్లి అని పిల్లగానికి తెలియదు, కొడుకని ఆ తల్లికి తెలియదాట. కైలాసం కదులుతుంది, వైకుంఠం వల్ల ఆడి నాగలోకం నాట్యంపు చేయబట్టే. ఇక దండివాడు రజవతంగాము దేవుడల్లా రకాల చూసానా, ఏ గుండెలు గుబెలు అన్నాయే, కార్యాలే మొదలు అన్నాయే.
గుండెలు గోబెలు అన్నాయి, హరియాలే వదలు అన్నాయి, అవసత్తి సత్యన్నాడు.
ఇక అవసత్తి నిసత్తినన్నాడు. ఒకవేళ గిట్లా ఈ పిల్లగాడు పోయి తల్లి రెక్క పడితే భూలోక నగరం పుట్టవంట ఉన్నది, భూలోక నగరం పెరగవంట ఉన్నది. తల్లి రెక్క కొడుకు పట్టినాక భూలోక నగరం ఉంటది అనుకోని శంకరుడు నిన్ను ఏదన్నా విధం చేసి పిల్లగాన్ని నా పిలువని కావాలనుకోని పార్వతీదేవి బయటకు వచ్చిండు. ఓబామ పార్వతమ్మ పిల్లగాడు తల్లిని తెలవలేక తల్లి కడుపులకు కాదాపుడానికి పోతాను, పిల్లగాని నా పిల్లలు కావాలనా అని. ఇక పార్వతమ్మను తోలు కొనిరా, పార్వతమ్మను తోలుకున్నాడు ఆ లోకాల శంకరుడు.
పార్వతమ్మను తోలుకునేరా, పార్వతమ్మను తోలుకున్నాడు. ఆ
పార్వతమ్మను తోలుకొని పుట్టు పుట్టు అంటే భూలోక నగరం లోపల పుట్టిండు పిల్లగాడు. వచ్చే తొవ్వ లోపల పార్వతమ్మ ఒక్క గంగి మహిళ అవతారం ఎత్తింది, ఈ శంకరుడు ఒక్క చంటిలాగా అవతారం ఎత్తిండు.
ఆ ఆ ఆ
అప్పుడు పక్క పక్క కలుపుకొని పిల్లగాడు జగభూపాల మహారాజు వచ్చే తొవ్వ లోపల వండుకున్నాయాట. జగభూపాల మహారాజు అదే తోవంటి పోతండాట.
ఆ
తోవంటి పోతంటే శంటిలాగా రూపం లోపల ఉన్న శంకరుడు ఆ తల్లిని మైలి గంగాను కళ్ళ చూసి ఏమంటాడు, ఓ తల్లి గీడెవడో మీది మీదికి వత్తండే, నా తోకదొక్క తీసుకొని పోయేటట్టున్నాడే అమ్మా,
ఆ ఓయ్ ఆ ఆ
వాడెవడో నా మీది మీదికి వస్తాను గుర్రం వేసుకోనని చెప్పి ఆ చంటిలాగా అన్నదాట.
ఆ
అప్పుడు మైలి గంగా అన్నదాట, ఓ కొడుక బసవన్న వాడెవడు పాపకారి ముండ కొడుకు కండకావరు మదాన మత్తిచేత కానక తిరగర కొంగల్లన్నట్టు భోగం వల్ల ఇళ్ళల్లో ఉన్నది.
ఆ ఆ
మరి కన్న తల్లని తెలవలేక
ఆ
ఆగో కన్న తల్లి కడుపులకు కాలు దాపుడాని పోతాడు వాడు కర్ముడు.
ఆ
వాని నీడ మన మీద పడితే వాని పాపం మనకు కొడుతుంది, బందుకు జరిగి పండుకోమన్నదాట గా తల్లి దేనువా.
ఆ ఆ అప్పుడు పిలగాడు శంటిలాగా మాటలిన్నడు. మరి ఆ మైలి గంగావు మాటలిన్నో గుండెలకు వెళ్ళువన్నాయి కార్యాలు జల్లు. అయ్యో భగవంతకి ఆవు మాట్లాడేంది, గీ శంటిలాగా మాట్లాడేంది, ఈ తొవ్వ పాడువాడ, ఈ తొవ్వ నాకు ఐరాలేదు, మరి మొట్ల పెళ్లికి ఒక్కటే తొవ్వ ఉంటుందా, ఇంకో తోవ పట్టుకొని పోతానని గుర్రం సిరిసెడు మీదకి పోతానా అని గుర్రం మలుపుకొని మళ్ళీ తొవ్వంటి పోతంటే చూసినావే పార్వతి, వాని కళ్ళ మీదకి మైకం వచ్చింది.
అప్పుడు సిరిసాడు ఇక్కడ పో.
వాని కండ కౌరవ చేత మదాన మత్తి చేత మల్ల పోతండు, వాడిని ఆపినోళ్ళం కావాలనా అని ఇక్కడ శంటిలాగే మాయమాయి మైలి గంగావు మాయమాయి పుట్టు పుట్టు అంటే పిల్లగాడు ఏ తొవ్వ లోపల ఏడు మేకలై పుట్టిన ఆట. ఏడు మేకలై పుట్టి ఆ మేకలు కూడా గట్లనే మాట్లాడిన ఆట. ఏడు మేకల మాటలు మా ఇన్నడు మైలి గంగావు మాటలు శంటిలాగా మాటలు ఇన్నోడు. అప్పుడు ఈ తొవ్వపాడు వాడు నాకు అయి రాలేదు, మరి భోగం వల్ల ఇళ్ళలో ఉన్నది నాకు తల్లి ఎట్లా అవుతుంది, నేను మరి దానికి కొడుకునెట్లా అవుతుందా అని గుర్రం మలుపుకోని ఇంటికి వచ్చిండు. తెల్లారినాకలేసి ఆగో వచ్చే అటువంటి ఒక్క మరి నన్ను కన్న నా తల్లి బా భావన అంతమ్మ ఇక ఇప్పుడే పోయి అడుగుతానని చెప్పి కత్తి చేత పట్టుకొని భావన అంతయ్య భార్య భావన అంతమ్మ బయటకు వచ్చి, అమ్మా నేను నువ్వన్న కొడుకునా లేకపోతే ఎవరన్నా తల్లి పక్క వాపుకొని తోలుకొచ్చినవా, మంచి మాట కొద్ది చెప్పు, చెప్తూనే బతుకుతావు, లేకపోతే నిన్ను చంపుతా నిన్ను చస్తానని గొంతుకాడ కడకం పెట్టి కత్తి పట్టుకున్నాడట. అప్పుడు భావని అంతమ్మ గజగజ వణికింది, గవర పడ్డది. అంతయ్య చూసిండు, ఓ కొడుకో నువ్వు అన్న కొడుకు కాదు కొడుక, ఉత్తుత్తగా నీ ప్రాణం పోతే నీ పాపం మాకు కొడుతుంది కొడుక. ఒకనాడు నేను పంచంగా పట్టుకొని ఊళ్ళ మీద బయలుదేరి వస్తాంటే అడవి లోపల బావి గడ్డ మీద నాకు దొరికినవు కొడుక. ఆ ఏనుగా నీ మెడ లోపల దండ ఎత్తే రాజ్యానికి రాజానమని చెప్పిండు భావనంతయ్యా. గప్పుడు గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి పిల్లగానికి. ఓ పిల్లగాడు అప్పుడు గడగడ గడగడ గావరపడ్డాడు. భోగం వల్ల ఇళ్లల్లో ఉన్నది నాకు తల్లి అని తెలవలేక తల్లి కడుపులకు కాలు చాపడానికి పోతాననుకున్న కర్మన్న అయిపోయిందా అని పిల్లగాడు కలకల కలకల కంటతాడబెట్టి తెల్లారు లేచి భోగం వల్లలకు ఇంటికి చివరికల్లా కన్న తల్లి తయారై ఉన్నదాట. కన్న తల్లి వేటిక చివరికల్లా కన్న తల్లి ఎట్లా ఉన్నదాట చూడుంది. ఆ శివుని భార్య పార్వతమ్మ, బ్రహ్మ భార్య సరస్వతి, అటువంటి విష్ణు నారాయణమూర్తి లక్ష్మీదేవి, అటువంటి విష్ణు నారాయణమూర్తి భార్య లక్ష్మీదేవి లెక్కున్నదాట. ఇప్పటికైనా అప్పటికైనా మనకన్నా పెద్దవాళ్ళు ఎవరన్నా మనకన్నా తెలిసిన వాళ్ళు పెద్దోళ్ళు కనబడితే రెండు చేతులు అనుకోకుండానే దగ్గరికి వస్తే దండం పెట్ట బుద్ధి అవుతుందాట. మనం ఏ గుడికి పోయినా ఏ జాతర లోపలికి పోయినా కానీ దేవుణ్ణి చూసేవరకల్లా రెండు చేతులు అనుకోకుంటే దగ్గరికి వస్తే దండం పెట్ట బుద్ధి అవుతుందాట. పిలగానికి మాతృ ప్రేమ పొంగి ఆ తల్లి రూపవాతిని చూసేవరకల్లా రెండు చేతులు దగ్గరికి వచ్చినాట. దండ వల్ల పెట్టబట్టే బాలుడు.
బాలుడు.
తల్లిరా కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
నా తప్పులు మన్నించవమ్మా నా తల్లిరా, కొడుకా నా తనువును కాపాడవమ్మా
నా తప్పులు మన్నించవమ్మా నా తల్లిరా,
అయ్యో శివ
నా తల్లిరా.
నా తనమునుగా పాడవమ్మా నా తల్లిరా.
శివ కొడుకా,
ఇక రెండు గళ్ళ మీద వాడే బాలుడు.
అయ్యో.
ఆ రెండు గళ్ళ మీద వాడేగా బాలుడు.
అమ్మా నా తల్లి,
నా తల్లి రావే కన్న తల్లి ఓ మాయిలా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
నేను పాపకారి వాణ్ణి కాదే నా తల్లిరా,
ఎంత పాపకారి వాణ్ణి కాదే నా తల్లిరా,
నేను దోసకారి వాణ్ణి కాదే నా తల్లిరా,
ఎంత దోసకారి వాణ్ణి కాదే నా తల్లిరా,
నేను తల్లాని తెలవలేక నా తల్లిరా,
కన్నా తల్లాని తెలవలేక నా తల్లిరా,
నేను నీరెక్క పట్టుడాకే నా తల్లిరా,
నేను నీరెక్క పట్టుడాకే నా తల్లిరా,
నేను బయలుదేరి వచ్చినానే నా తల్లిరా,
నేను బయలుదేరి వచ్చినానే నా తల్లిరా,
నా తప్పులు మన్నించవమ్మా నా తల్లిరా,
తప్పులు మన్నించవమ్మా నా తల్లిరా,
నా తనువునుగా పాడవమ్మా నా తల్లిరా.
తనములుగా పాడవమ్మా నా తల్లిరా.